నేను 2014 వరకు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా. 2014 వరకు ఎక్కడున్నా నేను? తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో నా పాత్ర ఉందని అంగీకరిస్తావా ఫస్ట్? ఆనాడు ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాడు. కరీంనగర్లో ఒక సభ పెట్టడానికి పోయిండు. ఆనాడు కరీంనగర్లో సభ పెట్టడానికి పోతే నువ్వు ఎట్లతో చూస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు. తెలంగాణ ఉద్యమకారుడు సవాల్ చేస్తే పిట్టలతో లెక్క ఒక ఏరుగాని తీసుకొని కార్లో కూర్చొని ఎవరితో రావడానికి పోయిండు. పోతే ఆ కరీంనగర్ సభ డయాస్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మైకును గుంజేసి రారా నా కొడుకు అని చెప్పినాడు. మా అశోక్ అక్కడ ఉన్నాడు. ఆయన పాత్ర గది. తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని ఫైర్ చేస్తా సంపుతా అని చెప్పినాడు ఆయన. నేను తెలంగాణ ఉద్యమం కోసం జైళ్ళ పాలైంది నేను, కేసులు పెట్టుకోబడింది నేను, రక్తం చెందింది నేను. ఆయనకు నాకున్న తేడా గది. రెండోది, నేను మంత్రిగా ఉంటా. మంత్రిగా ఉంటే మల్కాజిగిరికి ఒకదానికే చేస్తానా? మంత్రి ఫర్ ఎంటైర్ స్టేట్ కదా, ఆ మాత్రం సోయి కూడా ఉండద్దా? మంత్రిగా ఉన్నాడంటే మొత్తం తెలంగాణ మంత్రినా లేకపోతే నేను మల్కాజిగిరి మంత్రిని అవుతానా? రెండు, మూడు, అసలు నీకు ఏం అధికారం? నేను నీకు ఆయనకు ఆ సోయి లేదు. అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కి ఏది పడితే మాట్లాడుతా అంటే కుదరదు. నా స్కూల్ ఎక్కడో తెలుసా? నా స్కూల్ ఎక్కడో తెలుసా? నా స్కూల్కి కేశవ హై స్కూల్ ఉంటుంది నాది, నారాయణగూడ నాది. నేను నారాయణగూడ చదువుకున్నోడిని, నేను ఆలియా కాలేజ్ చదువుకున్నోడిని, సైఫాబాద్ చదువుకున్నోడిని. నేను ఉండబట్టి ఇక్కడ మీ malkajgiriconstituencyలో ఉండబట్టి 32 ఏళ్ళు అవుతుంది. 1992 బిజినెస్లో ఆనాడు స్కూల్ 76 నుంచి 86 దాకా ఉండి బిజినెస్లో ఉన్నా. నన్ను పట్టుకొని ఈయన ఏం చేసినా అంటే ఏమైనా సోయి ఉందా? నేను ఇంకోటి అడుగుతున్నా మీ ద్వారా. ఆయన 5 ఏళ్ళు ఇక్కడ ఎంపీ అయిండు, ఏదో అక్కడ ఓడిపోతే అయ్యో కాపాడుకోవాలని చెప్పి ఆనాడు ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే ఇక్కడ గెలిచిండు. మరి ఒక్కనాడు వచ్చిండా? ఏమైనా చేసిండా? వస్తాడా? మల్కాజిగిరి చౌరస్తాకు వచ్చి చర్చ పెడదాం. నేను తిరిగినా ఇక్కడ ప్రజలతోటి, ఆయన తిరిగిండా, నేను కనబడ్డా, ఆయన కనబడి తేల్చుకుందాం. వాటికనే మాట్లాడితే అవుతుందా? బుడ్డకావు లెక్క మాట్లాడితే ఎక్కడైతే?